చంద్రశేఖర్, Steel company.
ఏం చేస్తుంటారు సార్ మీరు? Steel company. Sir అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు కదా, మీ వ్యాపార పరంగా ఈ 5 ఏళ్ళ నుంచి ఎలా ఉందంటారు, ఏం చెప్తారు?
2 సంవత్సరాలు నరకం అనిపించాం.
ఎందుకని అంటారు?
వర్క్ లేదు, వర్క్ చేసే ఓనర్లు డబ్బులు ఇవ్వడానికి కూడా వెనకాడతాం, పని లేదు, ఎక్స్పోర్ట్ లేదు. అసలుకి పని నా దగ్గర ఒక 12 మంది కుర్రోళ్ళు ఉన్నారు. 12 మందికి నేను వారం వారం జీతాలు ఇవ్వడానికి కూడా, అంటే వాళ్ళు పని చేసినా పని చేయకపోయినా వారం వాడకాలన్నా ఇవ్వాలి కదా, ఆ ఇవ్వడానికి నరక వేతన పడ్డాం. నేను 30 ఏళ్ళు నాకు ఆ ఫీల్డ్లో సర్వీసు, 30 ఏళ్ళు ఈ 2-3 సంవత్సరాలు మేము అనిపించింది ఎప్పుడూ లేదు, అంత విపరీతంగా అనిపించాం. ఇవాళ ప్రభుత్వం ఏమన్నా మారితే వ్యాపారాలు లేవు. ఇంకోటి ఈ వ్యాపారాలు ఏంటి, వర్కర్లు ఏంటి, వర్కర్ పరంగా ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఇంతకుముందు వాండర్లు ఇచ్చేవాళ్ళు కప్పుకున్న 10,000 5,000 కావాలనుకుంటే, బాబు మేము వర్క్ ఇవ్వలేం, కావాలంటే మానేసేయండి, ఉంటే ఉండండి, లేకపోతే మానేయండి, మేము ఎంతకన్నా ఏం చేసేదేమి లేదు అని చెప్పేవాడు వాండర్లు. మన చేతి ఇవ్వాలంటే మేము ఇవ్వలేక వెళ్ళలేక ఒక 3 సంవత్సరాలు ఈయన ఎక్కిన దగ్గర నుంచి ఒక సంవత్సరం అనుకుంటే ఇక అక్కడి నుంచి నరకమే. డబ్బులు అంటారా ఏం పడింది లేదు. మనం 10 రూపాయలు ఇస్తున్నాం, 10 రూపాయలు ఇస్తే మన దగ్గర 100 దొబ్బుతున్నాడు. కరెంటు బిల్లు మేము 200-300 కట్టేవాళ్ళం కరెంటు బిల్లు, నేను 1700-1800 కడుతున్నాం. మాకేమీ డబ్బులు వచ్చేది ఏమి లేదు. వచ్చినా మన డబ్బులు మనమే ఆయన జోబీలో తీసి ఇచ్చేయలేవు, లేకపోతే ఆయన ఇంటికాడ ఇచ్చేయలేవు, లేదా ఆయన ఇంట్లో వాళ్ళ ఎమ్మెల్యేలు ఇచ్చేయలేవు. మన డబ్బు మనకిత్తానికి మన మీద భారం వేసి మనకి ఇచ్చినాయి, అవి మన మీద భారం వేసినాయి. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది అది, మన మీద భారం వేసి. ఇప్పుడు ఆర్టీసీ ఆటోనగర్ గేట్ దగ్గర నుంచి ఎక్కితే 5 రూపాయలు, ఈయన వచ్చినాక 10 రూపాయలు చేశాడు. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్తే 10 రూపాయలు, 20 రూపాయలు చేశాడు. గుడివాడకి వెళ్తే 30 రూపాయలు, 60 రూపాయలు చేశాడు. ఇంక నువ్వేం తక్కువ చేశాడు? ప్రతీది బాధుడే బాధుడిగా జనం మీద భారం వేసి మేమేదో ఇస్తున్నాం, మేమేదో తింటున్నాం, మేమేదో పెడుతున్నాం. మీ ఇంటి దగ్గర పిల్లలకు కూడా టయానికి డబ్బులు ఇవ్వలేని పరిస్థితులతో తల్లిదండ్రులు. మేము ఎంత పని చేస్తే మీ ఇంటికి వాటికి ఖర్చులకే సరిపోతుంది. ఇంకా ఫీజులు అయ్యి ఫీజులు లేవు. మేము ఫీజులు కట్టలేక, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు పెళ్ళిళ్ళు చేస్తే ఆడపిల్లలకి డబ్బులు ఇచ్చేవాడు, అది కూడా లేదు. మరి ఎవరైనా చనిపోతే 4 లక్షలు 5 లక్షలు ఈ ఇన్సూరెన్స్ ఉండేది, బీమా, అది లేదు. మా రోడ్లు అలా ఎంతమంది చనిపోయిన వాళ్ళు మేము ఎన్నిసార్లు తిరిగాం, బీమా లేదు. వాళ్ళు ఇవాళకి నరకం అనిపిస్తున్నారు. చిన్న వయసులో చనిపోయిన వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చే లేకపోతే వాళ్ళకి ఇంతవరకు ఒక రూపాయి కూడా రాలా. మరి ప్రభుత్వం మరి ఏం చేస్తుందో, మరి నాయకులు ఏం చేస్తున్నారో ఒకసారి జనం తెలుసుకొని మంచా చెడ మనం ఆలోచించేది మంచా చెడ. ఒక మంచిని ఎన్నుకుంటే ఉపయోగపడుద్ది, ఒక చెడుని ఎన్నుకుంటే మనం నరకంలోకి దిగుతాం.
అదే సార్, అంటే ఇక్కడ రాజధాని లేకపోయినా అమ్మఒడి ఇచ్చి ఇవ్వగలిగాం, రాజధాని లేకపోయినా సంక్షేమ పథకాలన్నీ అమలు చేయగలిగాం కదా, ఇవేమీ ఆగలేదు కదా. మరి రాజధానితో పనే ఉంది సామాన్యుడికి, అసలు ఆంధ్ర రాష్ట్రానికి రాజధానితో అవసరం లేదన్నట్టుగా మా వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
రాజధాని లేకపోతే డెవలప్ అనేది లేదండి. చంద్రబాబు నాయుడు గారి ఎంట్రన్స్లో మనం రాష్ట్ర విభజించినప్పుడు 10th class పిల్లలకు కూడా 10,000 రూపాయలు శాలరీలు ఇచ్చారు చిన్న చిన్న సంస్థల్లో. ఇవాళ డిగ్రీ చదివిన వాళ్ళకి కూడా 10,000 శాలరీ లేదు. అది వాళ్ళని అడిగినా వాళ్ళ ఎమ్మెల్యేలను అడిగినా చెప్తారు. రాజధాని ఎడది మనకు రాష్ట్రం విభజించిన వెంటనే ఏ 10th class పిల్లలైనా 6 గంటలు చేస్తే 10,000 ఇచ్చారు. కానీ ఇవాళ డిగ్రీలు చదువుకున్న వాళ్ళకి ఏది వాలంటీర్ పోస్టులు ఇచ్చి 5,000 ఇచ్చి తిప్పుతుంది తప్ప ఏమీ లేదు. రాజధాని ఉంటే డెవలప్ అయ్యిద్ది. ఇవాళ నా స్థలం ఉంది, Chandrababu నాయుడు ఉన్న టైంలో 7 లక్షలకి అడిగిన స్థలం ఇవాళ 3 లక్షలకు కూడా తీసుకోరు. 3 లక్షలకి మా పాప మ్యారేజీకి మేము అమ్ముదాం అనుకుంటే అది 3 లక్షలకు కూడా అడగల. 7 లక్షలకి అడిగితే నేను ఇవ్వలా. మరి ఎవరిది అదే డబుల్ రాజధాని ఉంటే మన డెవలప్ అయ్యేదిగా, ఊరు డెవలప్ అయ్యింది, ఎంప్లాయీస్ వస్తారు, జీతాలు పెరుగుతాయి, చిన్న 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 పరిశ్రమలు వస్తాయి. ఇప్పుడు ఆటోనగర్లో ఒక వస్తువు తయారు చేస్తున్నాం అనుకోండి, కొత్త వాళ్ళు వచ్చారనుకోండి కొనుక్కుంటారు. అది తయారు చేసినప్పుడు కొనేవాళ్ళు లేకపోతే వాండర్ ఇవ్వలేడు, మనం జీతాలు ఇవ్వలేము, సంస్థలు మూసుకోండి. ఆటోనగర్లో చిన్న చిన్న పరిశ్రమలు ఎన్నో మూతపడిపోయినాయి, ఎన్నో.
అంటే ప్రభుత్వం ఏమో చేయూతిస్తున్నాము పరిశ్రమలకు అని చెప్పి చాలా మాటలు చెప్తున్నారు.
మాటలకి పనులకి బోల్డ్ తేడా ఉంటుంది. ఎవరు ఇప్పుడు మీరు అనుకుంటే చాలదు, ప్రజల దగ్గరకు వచ్చి మీరు ఏమి ఇస్తున్నారో చెప్తే ప్రజలు మీకు చెప్తారు. మీరు అనుకుంటే మా ఎమ్మెల్యేలు వాళ్ళ ప్రచారానికి వచ్చి మేము అది ఇస్తున్నామంటే సరిపోయింది. మీరు ఏమి ఇచ్చారు మనల్ని ప్రజలను అడిగితే ప్రజలు చెప్తారు. మేమేం తీసుకున్నామో మీరేమి ఇచ్చారు. ఎవరికో నలుగురికి ఇచ్చి 10 మంది పేరు చెప్తే అది ఇచ్చినట్టు కాదు కదా. 10 మందికి ఇచ్చి నువ్వు చెప్తే అప్పుడు 10 మంది ఒప్పుకుంటారు. ఎవరు అవన్నీ ఒట్టి మాటలు అనమాట చెప్పడం వరకే. పన్నోళ్ళకి ఏదో ఇద్దరు ముగ్గురు పడుతున్నాయి, తిన్నోళ్ళు ఏదో ఇద్దరు ముగ్గురు తింటున్నారు. ఇద్దరు ముగ్గురు తినే డబ్బులు కూడా మన దగ్గర 10 మందితో కట్టించుకుంటున్నాడు. 10 మంది మనం కడుతున్నాం, మనకి ఇచ్చేది ఇద్దరికి, 9 మంది డబ్బులు ఆడు తీసుకుంటున్నాడు, ఇద్దరు డబ్బులు అని వీళ్ళకి ఇస్తున్నారు. మా ఆయన ఇచ్చేది ఏంటిది? నేను నా దగ్గర 10 మంది పని చేస్తున్నారు, నేను ఇస్తాను అలా ఇవ్వలేనా అంటే నాకు ఒక 100 రూపాయలు 100 1000 రూపాయలు ఇస్తే తల ఒక 100 ఇవ్వలేనా? ఇస్తానుగా, ఆయన ఇవ్వంది నేను అక్కడ నుండి తీసుకొచ్చి ఇస్తాను. ఏరేవాడు ఇస్తా ఉంటే మనం ఏమన్నా ఇవ్వచ్చు. మన దగ్గర 10 రూపాయలు తీసుకో, 4 ఇత్తమేముంది? ఆయన జోబీలో తన నాన్నగారు సంపాదించినాయో లేకపోతే ఏదో 1,00,000 కోట్లు ఉన్నాయో వాటిలో ఏమైనా తీసి పంచితే ఆహా ఓకే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం డబ్బులు తీసి పంచేస్తున్నారు అనుకోవచ్చు.
అదే సరే, అంటే ఈ రోజున ప్రభుత్వం అనేది ఇంటి వద్దకే వస్తుంది, మీ ఇంటి వద్దకే రేషన్ కూడా ఇంటి వద్దకే పంపిస్తున్నాం అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఏది
రేషన్ అనేది కూడా ఇంటి వద్దకే వస్తుంది, ఇలాంటి ప్రభుత్వం మీ ఇంటి వద్దకే వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటుందని చెప్పి మాట్లాడుతున్నారు.
రేషన్ ఎందుకంటే తింటున్నారా? రేషన్ తినే కాదు, వాడి బండి అక్కడ పెడుతున్నాడు, అయ్యా 11 రూపాయలు ఇస్తున్నాను డబ్బులు ఇచ్చేస్తున్నాడు, ఈ బియ్యం ఆడే పోసుకెళ్తున్నాడు. ఆ సన్న బియ్యం అన్నారు, అయ్యంటే కొడాలని అన్నాడు కదా, సన్న బియ్యం ఎవడా ఇస్తానని. జనాల దగ్గరికి వచ్చి సన్న బియ్యం ఎవడిస్తానన్నాడో చెప్పి ఆయన జనాల్లోకి వస్తే ఎవడిస్తానన్నాడో చెబుతారు జనం. ఆ బియ్యం తీసుకెళ్ళి వాళ్ళే కొనుక్కుంటున్నారు. కొనుక్కొని గుడివాడ తీసుకెళ్ళి ఏది బూందీ గింది తయారవుతుంది చూడండి, వాళ్ళకి 20 రూపాయలకి అమ్ముకుంటున్నారు వాళ్ళే. అది వాస్తవమో కాదో కావాలంటే మీకు కొడాలని నేను అడగమానండి, ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తారు. ఇళ్ళల్లో వండుకునేవాళ్ళు 100 మందిలోని ఇద్దరు ముగ్గురు, కడమ అన్నీ ఆ బండోళ్ళకి అమ్ముకోవడమే, ఇచ్చేది ఏమీ లేదు, అవి తినేది లేదు. దాని బదులు సన్న బియ్యం ఇస్తే ఇచ్చారు.
వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ కోటా కూడా ఇప్పుడు 2-3 సంవత్సరాలు ఇచ్చింది. అది మన రాష్ట్ర ప్రభుత్వం ఆఫ్ చేసేసి సెంట్రల్ గవర్నమెంట్ మేము ఇస్తున్నామని ఇచ్చారు. మేము ఇస్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చారు, వీళ్ళది ఇవ్వాల. ఇవాళ 2 కిలోలు, 5 కిలోలు, 10 కిలోలు, నలుగురు ఉన్న వాళ్ళకి 20 కిలోలు, అవి సెంట్రల్ గవర్నమెంట్ది. సెంట్రల్ గవర్నమెంట్ది మనకిస్తూ మేము ఇస్తున్నామని ఇచ్చారు, వాళ్ళది ఇవ్వట్లా. మరి ఆ డబ్బు ఏం చేశారు? ఏంటంటే మోసం, జనాల్ని మోసపోయేంతవరకు మోసం చేసేవాడు ఉంటాడంటారు. వీళ్ళు మోసం చేస్తున్నారు, మోసపోతున్నారు. ఎక్కడైనా మోసపోకోకుండా తెలుసుకుంటే మనకు ఉపయోగపడుతుంది. Chandrababu నాయుడు గారు గెలవాలి.
అంటే సార్, ఈ రోజున రాష్ట్రంలో వేల కేజీల వరకు కూడా డ్రగ్స్ అనేవి దొరుకుతూ వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
ఇవాళ ఆటో నగర్ కాదండి, చిన్న చిన్న బడ్డీలు, చిన్న చిన్న బడ్డీల్లో కూడా గంజాయి దొరుకుతుంది. పిల్లలు మన అప్పట్లో ఒక టెర్మినల్ ఉంది కదా, ఆ టెర్మినల్ వెనకమాలకి రేత్రి 9ంటికి 10 మరి పోలీసులు వెళ్తారో ఎవరో తెలియదు కానీ చూడమనండి అక్కడికి వెళ్ళి కుర్రోళ్ళు ఎలా తాగుతున్నారు గంజాయి. ఇక్కడే కాదు, విజయవాడలో ఎక్కడైనా సరే, వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, బొంబాయి కాలనీ కానివ్వండి, రాజీవ్ నగరం అనండి, ఎక్కడైనా మేము తిరుగుతున్నాం. కుర్రోళ్ళ మేము మా పని మీద మేము తిరుగుతూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా గంజాయి, గంజాయి కళ్ళు మూసుకుంటే కవరు చేస్తే వస్తాయి, అట్టా తయారైపోయింది మన రాష్ట్రమే గంజాయి. గంజాయిలోనే బతుకుతున్నాం. గంజాయి మందే, ఈ రెండే. మందు తాగి ఏం మందు, పిచ్చ మందు రోడ్ల మీద తాగి ఇదే ఇచ్చింది నేను తాగొద్దు బార్లు లేవంటారు, రోడ్ల మీద తాగుతున్నారు. రోడ్ల మీద తాగిన వాడు పోలీసు వాళ్ళు తీసుకు దొబ్బుతున్నారు, వాడి దగ్గర 1500 2000 తీసుకుంటున్నారు, పంపిస్తున్నారు. ఇంకా నువ్వు చేసింది ఏంటిది? తక్కువ రేటుకి నేను తక్కువ రేటుకే బార్లు లేవు, ఇంటి దగ్గర తాగు. పిల్లలు వీళ్ళు ఇచ్చే మందు తీసుకెళ్ళి ఇంటి దగ్గర తాగుతాడు ఆ పిల్లల దగ్గర. మనం మాట్లాడేది జ్ఞానం ఉండాలి కదా. ఇటు వైన్స్లో తాగలేడు, వైన్స్కి బార్కి కనీసం బాటిల్కి 170 రూపాయలు, అక్కడ 140 ఉంటే బార్లో 270 కొనుక్కోవాలి. ఈడ 150కి కొనుక్కొని ఆ బడ్డీలు కొట్లు అమ్మటి తాగుతాడు. వస్తారు, ఎత్తుకెళ్తారు. ఎత్తుకెళ్తే అక్కడ 3000 1500 పైన వేపియాలి. పైన వేపిస్తే ఆడు ఎక్కడ తాగుతాడు? లేదా ఇంటికి వెళ్ళి తాగాలని చెబుతారు ఎమ్మెల్యేలు ఎవడన్నా అంటే. ఇంటికి వెళ్ళి అంటే పిల్లల ముందు మందు తాగండి అంటే మీ ప్రభుత్వం అలాగుంది.
సరే అండి, ఈరోజు మేమంతా సిద్ధం అంటూ కూడా బస్ యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు వచ్చే ఎన్నికల్లో నేను గెలవడానికి సిద్ధంగా ఉన్నాను, 175 175 అని సవాల్ చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
నేను పోటీ చేస్తే చెబుతాను, నేను కూడా ఒక ఎమ్మెల్యేగా గెలుస్తాను, నాకేముందిలే చెప్పటానికి ఏముంది, సాధియా చెప్పడం. నేను గెలుస్తా ఇప్పుడు బందర్ పార్లమెంట్కో లేకపోతే ఎమ్మెల్యేకో పోటీ చేసి నేను కంపల్సరీగా 50,000 ఓట్లతో మెజార్టీతో గెలుస్తానని చెప్పడానికి ఏముంది, నాలుగే కదా, నరం లేని నాలుగు ఎలా అయినా మాట్లాడింది. ఏదో అప్పుడు గాలిపాటు వేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసి సార్ చూద్దామని వేశారు. ఒకసారి చూసినందుకు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళాం. ఇంకొక 20 ఏళ్ళు మళ్ళీ ఒకవేళ అనుకున్నారనుకోండి, మళ్ళీ ఇంకో ఇప్పుడు బీహార్ వాళ్ళు వస్తున్నారు, 500కి మన దగ్గర పనిచేస్తున్నారు. 500కి పొద్దున్న 9ంటికి వచ్చి రేతురు 9 దాకా 500 రూపాయలు పనిచేస్తున్నారు. మనది అదే పరిస్థితి వస్తుంది కంపల్సరిగా. మన రాష్ట్రంలోని మళ్ళీ ఇదైనా చెడి ఇలా వస్తే మనం 500కి ఎక్కడో పక్క రాష్ట్రాలకు వెళ్ళాలి. ఇది మాత్రం కన్ఫర్మ్. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళకి అసలు చెప్పక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తాయి కాబట్టి మంచి చెడ. కొద్దిగా పల్లెటూరులో, సిటీలో అయితే మాకు ఏం లేదు, పల్లెటూరులో కూడా మేము తిరుగుతున్నాం. పల్లెటూరులో కూడా చక్కగా చెప్తున్నారు బాబు. ఇక ఎందుకంటే ఈ వాలంటీర్లు ఉంటున్నారు, ఏదైనా మనం బయటపడితే ఆ డబ్బులు ఎవరేమో, అది కట్ చేసేస్తారేమో, ఇది కట్ చేసేస్తారేమో అని వాలంటీర్ల ముందు వాళ్ళు బెదురుతున్నారు. మేము వాళ్ళు వెళ్ళి ఎవరన్నా అడిగినా ఏంటమ్మా అంటే ఇప్పుడు ఎందుకులేండి వాళ్ళు ఉన్నారు ఏదో కట్ చేస్తారు.
సరే అంటే ఇక్కడ బీజేపీ పొత్తు వల్ల ఈ రోజున Chandrababu నాయుడు 2014లో ఏం సాధించలేకపోయాడు, విభజన హామీలు ఎందుకు తీసుకురాలేకపోయాడు, ఈరోజు ఏం మొహం పెట్టుకుని మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
బీజేపీతో బతుకు కొన్ని పరిణామాల వలన పెట్టుకోవాల్సి వస్తుంది.